యజ్రా రెండో అధ్యాయము బబులోను రాజైన చేత బబులోను దేశమునకు చెరగా తీసుకొని పోబడినవారికి ఆ దేశమందు పుట్టి నుండి విడిపింపబడి ఎరుషలేమునకును యూదాదేశమునకును తమ తమ పట్టణములకు పోవునట్లుగా సెలవు పొంది జరుబ్బాబెలు యేషువ నెహెమ్యా శరాయా రెయేలాయా మొద్దకై బిల్షాను మిస్పెరేతు బిగుయి రెహూము బయనా అనువారితో కూడా వచ్చిన ఇస్రాయేలీయుల యొక్క లెక్క ఇది పరోషు వంశస్థులు రెండు నూట డెబ్బది ఇద్దరు షఫట్య వంశస్థులు మూడు వందల డెబ్బది ఇద్దరు ఆరహు వంశస్థులు ఏడు వందల డెబ్బది ఐదుగురు పహత్మో యాబు వంశస్థులు యేషువ యోవాబు వంశస్థులతో కూడా రెండు వేల ఎనిమిది వందల పన్రెండుగురు ఏలాము వంశస్థులు వేయిన్ని రెండు వందల ఏబది నలుగురు జత్తు వంశస్థులు తొమ్మిది వందల నలువది ఐదుగురు జక్క వంశస్థులు ఏడు వందల అరవది మంది బాణీ వంశస్థులు ఆరు వందల నలువది ఇద్దరు బేబై వంశస్థులు ఆరు వందల ఇరువది ముగ్గురు అజ్గాదు వంశస్థులు వెయ్యిన్ని రెండు వందల ఇరువది ఇద్దరు అధోనికాము వంశస్థులు ఆరు వందల అరవది ఆరుగురు విగుయి వంశస్థులు రెండు వేల ఏబది ఆరుగురు ఆదీను వంశస్థులు నాలుగు వందల ఏబది నలుగురు అటేరు వంశస్థులు హిచ్కియాతో కూడా తొమ్మిది ఎనమండుగురు బెజయి వంశస్థులు మూడు వందల ఇరువది ముగ్గురు యోరా వంశస్థులు నూట పన్నెండుగురు హాషుము వంశస్థులు రెండు వందల ఇరువది ముగ్గురు గిబ్బారు వంశస్థులు తొమ్మిది ఐదుగురు ಬೇತುಹೇಮು ವಂಶಸ್ಥು ನೂಟ ಇರುವ ನೆಟೋಪ ವಂಶಸ್ಥು ಎಂಶಸ್ಥು ನೂಟ ಅಜ್ಮಾವಿತು ಅಜ್ಞವಿತು ವಂಶಸ್ಥು ಇದ್ದರು ಕಿರಿಯತಾರೀಮು ಕೆಫೀರಾ ಬೇಯೇರೋತು ಅನುವಾರಿ ವಂಶಸ್ಥು ನಲವದಿ ಮುಗ್ಗುರು ರಾಮಾಗೆಬ ಅನುವಾರಿ ವಂಶಸ್ಥು ಆರು ವಲ ಇರುವ ವಂಶಸ್ಥು ನೂಟ ಇರುವೇತೇಲು ಹಾಯಿ ಮನುಷ್ಯರು ನೆಬೋ ವಂದರು ನೆಬೋವಂಶಸ್ಥು ಇದ್ದರು ಮಗ್ಬೀಶು ವಂಶಸ್ಥು ನೂತ ಯ ಆರುಗರು ಇಂಕೊ ಏಲಾಂ ವಂಶಸ್ಥು ವೆಯಿ ಹಾರೀಮು ರೆಂಟು ವಂದೀಮು ವಂಶಸ್ಥು ಮೂರು ವಂದಿ ಲೋದುಹದೀದು ಓನೋ ಅನುವಾರಿ ವಂಶಸ್ಥು ಇರವದಿ ಗುರು ಎರಿಕೋ ವಂಶಸ್ಥು ಮೂಲ ನಲವದಿ ಏದುಗರು ಸೆನಾಯಾ ವಂಶಸ್ಥು ಮೂಲ ಆರು ವಲ ಮುಪ್ಪಜಕುಲೋ ಯೇಷುವ ಇಂಟಿ ವಾರೈನ ಯದಾಯಾ ವಂಶಸ್ಥು ತೊಮ್ ವಿ ಮುಗ್ಗರು ಇಮ್ಮೇರು పశూరు వంశస్థులు వెయిన్ని రెండు వందల నలువది ఏడుగురు హారీము వంశస్థులు వెయ్యిన్ని పదునేడుగురు లేవీయులలో యేషువ కద్మియేలు హోదవ్య అనువారి వంశస్థులు కలిసి డెబ్బది నలుగురు గాయకులలో ఆసాపు వంశస్థులు నూట ఇరువది గురు ద్వారపాలకులలో షల్లుము అటేరు టల్మోను అక్కుబు హటీటా శోభయి అనువారందరి వంశస్థులు నూట ముప్పది తొమ్మండుగురు నెతినియులలో జిహా వంశస్థులు హసూపా వంశస్థులు టబ్బాయోతు వంశస్థులు కేరోసు వంశస్థులు సియహా వంశస్థులు పాదోను వంశస్థులు లెబానా వంశస్థులు హగాబా వంశస్థులు అక్కుబు వంశస్థులు హాగాబు వంశస్థులు షల్మయి వంశస్థులు హానాను వంశస్థులు గిద్దేలు వంశస్థులు గహరు వంశస్థులు రెవాయా వంశస్థులు రెజీను వంశస్థులు నెకోదా వంశస్థులు గజ్జాము వంశస్థులు ఉజ్జా వంశస్థులు పాసేయ వంశస్థులు బేసాయి వంశస్థులు అస్నా వంశస్థులు మెహూనీము వంశస్థులు నెప్పుసీము వంశస్థులు బగ్బూకు వంశస్థులు హకుపా వంశస్థులు హర్హూరు వంశస్థులు బజీతు వంశస్థులు మెహీదా వంశస్థులు హర్షా వంశస్థులు బర్కోసు వంశస్థులు సీసరా వంశస్థులు తెమహు వంశస్థులు నెజియహు వంశస్థులు హటీపా వంశస్థులు సొలుమోను సేవకుల వంశస్థులు సొటి వంశస్థులు సోపెరెతు వంశస్థులు పెరుదా వంశస్థులు యహలా వంశస్థులు దర్కోను వంశస్థులు గిద్దేలు వంశస్థులు షెఫట్య వంశస్థులు హట్టిలు వంశస్థులు జబాయిము సంబంధమైన పొకెరెతు వంశస్థులు ఆమి వంశస్థులు నెతీనియులును సొలోమోను సేవకుల వంశస్థులును అందరును కలిసి మూడు వందల తొమ్మిది ఇద్దరు మరియు తేల్మెలహు తేల్హర్షా కెరూబు అద్దాను ఇమ్మేరు అను స్థలములలో నుండి కొందరు వచ్చిరి అయితే వీరు తమ పితరుల యొక్క ఇంటినైనను వంశావళినైనను చూపింపలేకపోయినందున వారు ఇస్రాయేలీయులో కారో తెలియకపోయెను వారు ఎవరనగా దెలాయా వంశస్థులు టోబియా వంశస్థులు నెకోదా వంశస్థులు వీరు ఆరు వందల ఏబది ఇద్దరు మరియు యాజకులలో హబాయా వంశస్థులు హాక్కోజు వంశస్థులు గిలాదియుడైన బర్జిల్లె యొక్క కుమార్తెలలో ఒక తెనుపెండ్లి చేసుకొని వారి పేళ్లను బట్టి బర్జిల్లెయి అని పిలువబడినవాని వంశస్థులు వీరు వంశావళి లెక్కలో తమ తమ పేరులను వెదకినప్పుడు అవి కనబడకపోయినందున యాజక ధర్మములో నుండి ప్రత్యేకింపబడి అపవిత్రులుగా ఎంచబడిరి మరియు పారసీకుల అధికారి ఊరీమును తుమ్మిమమును ధరించుకొనగల యుగ యాజకుడు ఏర్పడు వరకు మీరు ప్రతిష్ఠితమైన వస్తువులను భుజింపకూడదని వారి కాజ్ఞాపించెను సమాజం యొక్క లెక్క మొత్తము నలవది రెండువేల మూడు వందల అరవది మంది యాయెను వీరుగాక వీరి దాసులను దాసురాండ్రును ఏడు వేల మూడు వందల ముప్పది ఏడుగురు మరియు వారిలో గాయకులను గాయకురాండ్రును రెండు వందల మంది యుండిరి వారి గుర్ములు ఏడు వందల ముప్పది ఆరు వారి కంచలగాడిదలు రెండు వందల నలువది ఐదు వారి ఒంటెలు నాలుగు వందల ముప్పది ఐదు గాడిదలు ఆరువేల ఏడు వందల ఉండెను కుటుంబ ప్రధానులు కొందరు ఎరుషలేములో నుండు యహోవా మందిరమునకు వచ్చి దేవుని మందిరమును దాని స్థలములో నిలుపుటకు కానుకలను స్వేచ్ఛార్పణములుగా అర్పించిరి పని నెరవేర్చుటకు తమ శక్తి కొలది ఖజానాకు వేల మూడు వందల తులముల బంగారమును రెండు లక్షల ఏబది వేల తులముల వెండిని యాజకుల కొరకు నూరు వస్త్రములను ఇచ్చిరి యాజకులను లేవీయులును జనులలో కొందరును గాయకులను ద్వారపాలకులను నెతీనీయులను తమ పట్టణములకు వచ్చి కాపురము చేసిరి మరియు ఇస్రాయేలీయులందరును తమ తమ పట్టణములందు కాపురము చేసిరి